ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. ప్రియ భగవద్బంధులకు నమస్కారం. ఈరోజు మనం శ్రీమద్ రామాయణంలోని కథానుసంధానం చేసుకోబోతున్నాం. బాలకాండ. ఒకప్పుడు ఈ భూమండలం అంతా ఇక్ష్వాకు వంశపు రాజుల పాలనలో ఉండేది. జగత్ ప్రసిద్ధమైన ఈ వంశం మనువు నుంచి ప్రారంభమైంది. మనువు అనంతరం ఇక్ష్వాకువు, సగరుడు, కకుత్సుడు, రఘువు, దిలీపుడు, అంశుమంతుడు మొదలైన రాజశ్రేష్ఠుల వలన కీర్తి పొందింది. ఈ వంశంలో పుట్టిన రాజులంతా ధర్మానికి కట్టుబడి ఉన్నవారే. మేము గానం చేసే కావ్యం పేరు రామాయణం. ఇక్ష్వాకు వంశంలో పుట్టిన మహాత్ములైన రాజుల చరిత్ర నుంచే ఈ రామాయణం పుట్టింది. తద్హిదం వర్తయిష్యామి సర్వం నిఖిలమాదిత ధర్మకామార్థ సహితం శ్రోతవ్యమనసో యయా. ఈ కావ్యాన్ని మా గురువు గారి మాటల్లో లోకమంతటికీ తెలియజేసేస్తాం. ధర్మార్థ కామ సహితం అనే కావ్యాన్ని ప్రారంభం నుంచి అసూయ లేకుండా వినండి. అంటే ఇది మీ వంశానికి సంబంధించిన చరిత్ర, ఉన్నది ఉన్నట్లుగా చెప్తాము. ఇందులో కొన్ని అంశాలు మీకు నచ్చవచ్చు, కొన్ని నచ్చకపోవచ్చు. మీకు నచ్చినా నచ్చకపోయినా సత్యం అంగీకరించండి. ఇతరులలో నుంచి మంచి గుణాలను కూడా దోషాలుగా చూడటం అసూయ. అసూయ లేకుండా వినండి. సరయూ నది తీరంలో సుభిక్షమైన కోసల దేశం ఉంది. ఆ దేశానికి రాజధాని అయోధ్య. మానవులందరికీ ప్రభువైన మనుచక్రవర్తి అయోధ్య నిర్మించాడు. అయోధ్యని అయోధ్య నగర నిర్మాణం చక్కటి ప్రణాళికాబద్ధమైనది. ఆ నగరం 12 యోజనాల పొడవుతో, 3 యోజనాల వెడల్పుతో దీర్ఘచతురస్రాకారంలో ఉండేది. మిట్ట పొలాలు లేని చదువైన ఆ సువిశాల నగర ప్రాంతం జల సమృద్ధిగా ఉండేది. అక్కడ నీరు ఇక్ష్వాకుకాండరసోదకం చెరుకు రసంలాగా ఉండేది. వెడల్పైన రాజమార్గాల్లోనూ, ఆకాశాన్నంటే మేడలతోనూ, బారులు తీరిన నివాస గృహాలతోనూ, విశాల ప్రదేశంలో తీర్చిదిద్దినట్టు క్రమ పద్ధతిలో ఉన్న అంగళ్లతోనూ ఆ నగరం విరాజిల్లుతూ ఉండేది. సమస్త భోగభాగ్యాలతో తొలుతూగుతున్న అయోధ్య నగరం నిత్య కళ్యాణం పచ్చతోరణంలా ఉంది. ఆ నగరంలో ప్రజలంతా విద్యావంతులు, శాస్త్రాభ్యాసం చేసిన వారు, సంతుష్టులు, సత్యవాదులు. కామీవ న కదర్యోవ నుశంస పురుష క్వచిత్ ద్రష్టం శక్త్యా అయోధ్యాయం నా విద్వాన్ చ నాస్తికః. కాముకుడు గాని, లోభి గాని, క్రూరుడు గాని, విద్యాహీనుడు గాని, నాస్తికుడు గాని అయోధ్యలో కంచు కాగల వేసి వెతికినా కనపడ్డు. అసత్యవచనాలతో అయోధ్యలో తావులేదు. వచనాలకు ధర్మనితుడు కానివాడు అయోధ్యలో ప్రవేశం లేదు కానివాడికి. సర్వే నరాస్య నార్యస్య ధర్మశీలా సుసంయతా ముదితా శీలవృత్తాభ్యాం మనుష్యవామల. అయోధ్యలో పౌరులంతా పురుషులు కానీ స్త్రీలు కానీ ధార్మికులు అందరూ మంచి స్వభావంతో నడవడితో అభ్యుదయం పొందినవారు, నిర్మలులై మనుషులా జీవించేవారు. వేద వేదాంగవేత్తలు, సమస్త శాస్త్ర కోవిదులు అయిన పండితులకు అయోధ్య నిలయంగా ఉండేది. శస్త్రాస్త్ర ప్రయోగాల్లో కౌశలము గల అతిరథి మహారథులైన వీరులతో ఆ నగరమంతా నిండి ఉండేది. అయోధ్యలో అశ్వశాలలు కాంబోజ, బాహ్లిక, మనాయు, సింధు దేశాల్లో పుట్టిన ఉత్తమ జాతి అశ్వాలతో కలకలలాడుతుండేవి. వింధ్యా పర్వతాల్లో పుట్టిన ఐరావత, మహాపద్మ, అంజన, వామన జాతులకు చెందిన పర్వతాకారాలు గల మదించిన ఏనుగులతో గజశాలలు నిండి ఉండేవి. రాజనగర చుట్టూ దుర్భేద్యమైన గోడ, దాని వెలుపల లోతైన పెద్ద కదమం ఉండేది. నగరానికి చుట్టూ కొన్ని కందకం ఉండేది. నగరానికి చుట్టూ కొన్ని యోజనాల దూరం అభేద్యమైన రక్షణ వలయం ఉండేది. నగరంలో కీలక స్థానాల్లో వందలాది శతఘ్నులు, శతఘ్ని అంటే 100 మందిని ఒకేసారి మట్టిపెట్టే సాధనం, మోహరించి ఉండేవి. ఇంత రక్షణలో ఉన్న అయోధ్యకు ఆ పేరు సార్థకంగా ఉండేది. అయోధ్య అంటే పరాక్రమం వల్ల సాధించగలిగేది కాదు, అంటే ఆ నగరాన్ని యుద్ధం చేసి జయించడం సాధ్యం కాదు. అయోధ్యలో వేడుకలకు కొదవలేదు. అనేక అందమైన ఉద్యానవనాలు ఆ నగరానికి ఆభరణాల్లాగా ఉండేవి. నగరంలో నలుమూలలా లెక్కలేనన్ని పెద్ద పెద్ద మామిడి తోటలు ఉండేవి. ఆ వనాల్లోనూ ఉపవనాల్లోనూ యువతి యువకులు విహరిస్తూ ఉండేవారు. నటులు బృందాలు, నాట్యగత్యుల బృందాలు, అనేక రకాల వాద్యాలు వాయించడంలో నిపుణుల బృందాలు ఆ నగరంలో కోకొల్లలుగా ఉండేవి. కప్పాలు గట్టానికి వచ్చే సామంతరాజులతో అయోధ్య నగర వీధులు కిటకిటలాడుతూ ఉండేవి. ధనాగారాలు, ధాన్యగారాలు, ఆయుధాగారాలు ఎప్పుడూ నిండుగా ఉండేవి. అటువంటి అయోధ్యకు నువ్వు రాజధానిగా చేసుకున్న దశరథ మహారాజు సుభిక్షమైన కోసల దేశాన్ని పాలిస్తున్నాడు. ఆయన స్వయంగా అతిరథుడు, ముల్లోకాలు ప్రశంసించే వీరుడు. ఆ పైన సుశిక్షితులైన యోధులు గల అపారమైన సైన్యాన్ని సమకూర్చుకున్నాడు. శత్రు దుర్నిరీక్షుడు అయ్యాడు. శత్రువులు ఆయన వైపు కన్నెత్తి చూడటానికైనా గడిచేవారు కాదు. ఆ మహారాజు మూడు పురుషార్థాలైన ధర్మార్థ కామాల సమానమైన ప్రాధాన్యం ఇచ్చి అనుష్ఠించేవాడు. వేద వేదాంగులు నేర్చినవాడు, జితేంద్రుడు, సత్యసంధుడు, మహర్షులతో సమానమైన వాడు, సర్వసంపదలతో తొలగుతున్నాడు. ప్రజలను కన్నబిడ్డల్లా పాలించే పరిపాలనా దక్షుడు. పరిపాలనా వ్యవహారంలో నిపుణులను ఎంచుకుని వారు ఎటువంటి వారితో స్నేహం చేస్తారో పరీక్షించి నేరానికి దండం విధించవలసి వస్తే కన్నబిడ్డలైనా వదలరని నిర్ధారించుకున్న వారిని మంత్రులుగా నియమించుకున్నాడు. ఆయన మంత్రులు సశ్చరిత్రులు, రాజనీతి కోవిదులు, ధనాగారాన్ని, సైన్యాన్ని జాగ్రత్తగా రక్షించేవారు. తమలో తాము ఐకమత్యంగా ఉంటూ రాజుక్షేమం కోసం, రాజ్యక్షేమం కోసం రాత్రింబవళ్ళు శ్రమించేవారు. దృష్టి, జయంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, అర్థసాధకుడు, అశోకుడు, మంత్రపాలకుడు, సుమంత్రుడని ఈయనమణుగురు దశరథుడు మంత్రులు ముఖ్యులు.
ధర్మపాలనలో మార్గదర్శులుగా వశిష్ఠుడు, వాసుదేవుడు ప్రధాన పురోహితులుగా ఉన్నారు. ఇట్లా అలా దశరథుడు అయోధ్య నుంచి కోసల దేశాన్ని పరిపాలిస్తుంటే ఇంద్రుడు అమరావతిని స్వర్గాన్ని పరిపాలిస్తున్నట్లుండేది. ఎన్ని రకాల ఐశ్వర్యాలున్నా దశరథుడికి వంశాన్ని నిలబెట్టే పుత్ర సంతానం లేదు. ఆ లోటు ఆయన మనస్సును నిత్యం బాధిస్తూ ఉండేది. వయస్సు గడిచిన వార్ధక్యంలో ప్రవేశిస్తుంటే మహారాజు పుత్ర సంతానం కోసం అశ్వమేధయాగం చేయాలని సంకల్పించాడు. మంత్రులు రాజసంకల్పాన్ని సమర్థించారు. తన ఆలోచనలు మంత్రులు సమర్థించడమే కాగానే వెంటనే నా గురువులు పురోహితులను సాదరంగా తీసుకురండని తనకి ఇష్ట సచివుడైన సుమంత్రుని ఆదేశించాడు. రాజాజ్ఞ ప్రకారం సుమంత్రుడు కులగురువైన వశిష్ఠుల వారిని, వామదేవుని, సుయజ్ఞ, జాబాలి, కాశ్యప మహర్షులను, యజ్ఞాది కర్మల నిర్వహణలో సిద్ధహస్తులైన పండిత శ్రేష్ఠులను సాదరంగా తీసుకుని వచ్చాడు. దశరథుడు ఆ బ్రహ్మవేత్తలకు నమస్కరించి, మమలాలాప్యమానస్య పుత్రార్థం నాస్తి వై సుఖం తదహం ఐమేదేన యక్ష్యామితి మాతిర్మమ. సకల భోగభాగ్యాల మధ్య ఉన్న పుత్రుడు లేరనే లోటు నాకు సుఖం లేకుండా చేస్తుంది. పుత్ర సంతాన ప్రాప్తి కోసం అశ్వమేధయాగం చేయాలనుకుంటున్నాను. మీరంతా అనుమతించి ఆశీర్వదించండి. నా కోరిక తీరేలా ఉపాయం ఆలోచించనని అభ్యర్థించాడు. ఋషులు పండితులు సంతోషించి తప్పక యాగం చేయమన్నారు. పుత్ర సంతానం కలుగుతుందని ఆశీర్వదించారు. అందరితోనూ ఆలోచించి దశరథుడు సరయూ నది ఉత్తర తీరంలో యజ్ఞం జరగాలని నిర్ణయించాడు. ఎవరు చేయవలసిన పనులు వారికి నిర్దేశించాడు. ఆ బ్రాహ్మణులంతా వెళ్ళిన తర్వాత రాజు మంత్రులను సమావేశపరిచాడు. ఋత్వికులు చెప్పిన యాగం ఎక్కడా తేడా లేకుండా యథాశాస్త్రంగా జరిగేటట్లు చూసుకోమని ఆదేశించాడు. అనంతరం ఉత్సాహంగా అంతఃపురం చేరాడు. తనకు ప్రియపత్నులైన కౌసల్య, సుమిత్ర, కైకేయుల వద్దకు వెళ్ళి వారితో, నేను పుత్రుల కోసం యజ్ఞం చేస్తున్నాను, మీరు కూడా దీక్ష వహించండి అన్నాడు. భర్తతో కలిసి యజ్ఞయాగాలు చేయటానికి అర్హత గల భార్యని పత్ని అంటారు. భర్త చెప్పిన మాటతో దశరథ పత్ని 14 వదనాలు మంచు తొలగిపోగా సూర్యరశ్మి సోకి వికసించిన పద్మాలయ్యాయి. స్వస్తి. జై శ్రీరామ్.